ఒక డాక్టర్ వద్దకు ఒకతను వచ్చాడు. డాక్టర్ గారు, నా భార్యకు ఈ మధ్య సరిగా వినిపించుకోవడం లేదు, ఆమెకు వినబడడం లేదనుకుంటాను అంటూ డాక్టర్ దగ్గర కంప్లైంట్ చేశారు. డాక్టర్ గారికి విషయం అర్థమైంది. అర్థమై అయితే ఒక పరీక్ష పెట్టు, ఆమెకు సమస్య ఎలా ఉందో అర్థమవటానికి నీవు నీ భార్య వెనకాల ఒక పదిహేను అడుగుల వెనక్క నిలబడి ఆమెతో మాట్లాడు, ఆమె సమాధానం చెప్పకపోతే ఇంకో ఐదు అడుగులు ముందుకు రా, అప్పటికీ సమాధానం చెప్పకపోతే ఇంకో ఐదు అడుగులు ముందుకు రా, అప్పటికీ సమాధానం రాకపోతే ఆమె దగ్గరగా వెళ్ళి మాట్లాడు, ఆమెకు సమస్య తీవ్రత ఎంత ఉన్నదో మనకు అర్థమవుతుంది, ఈ పరీక్ష జరిపాక మళ్ళీ రా అని చెప్పాడు. భర్త వెళ్ళి భార్యకు పదిహేను అడుగుల వెనకాల నిలబడి, డార్లింగ్ ఏం చేస్తున్నావు అని అడిగాడు. భార్య కిచెన్లో వంట చేస్తున్నది, ఈరోజు ఏం చేస్తున్నావు డార్లింగ్ అని అడిగాడు. సో ఆ తర్వాత ఇతనికి సమాధానము ఏది రాలేదు. ఇంకో ఐదు అడుగులు ముందుకొచ్చాడు. అంటే భార్యకు పది అడుగుల వెనకాల నిలబడి డార్లింగ్ ఏం చేస్తున్నావు అని మరింత గట్టిగా అడిగాడు. కానీ సమాధానం ఇతనికి రాలేదు. ఈసారి భార్యకు ఐదు అడుగులు వెనక్కు వెళ్ళాడు. మళ్ళీ అది పరిస్థితి, ఇంకా రెట్టించిన వాయిస్తూ అన్నాడు. కానీ ఆన్సరు రాలేదు. ఇక చివరకు భార్య వెనకాలే నిలబడి, డార్లింగ్ ఇవాళ ఏం వంట చేస్తున్నావు, లంచ్ ఏంటి అని అడిగాడు. భార్య ఒక్కసారి విసుగ్గా వెనక్కి తిరిగి, నాలుగవసారి చెప్తున్నా చికెన్ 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 అన్నది. ఈ టెస్ట్ డాక్టర్ ఎందుకు పెట్టాడో అప్పుడు ఆ మనిషికి అర్థమైంది. ఓహో, విన వినికిడి ప్రాబ్లం ఉన్నది నా భార్యకు కాదు నాకు అని. ఈ చిన్న కథలో మనకు అర్థమయ్యేది రెండు అంశాలు. ఒకటి, చాలామంది తమలో ఉన్న తప్పులు గుర్తించరు, ఇతరులో తప్పులు వెతుకుతారు. అందుకే తప్పులెన్న వారు తండోపతండంబులు, తప్పులెన్న వారు తమ తప్పులు ఎరుగరు అంటూ వేమన శతక సాహిత్యంలో పేర్కొన్నారు. చాలామంది ఎదుటి వారిలో ఉన్న తప్పుల్ని వెతుకుతారు, కానీ తమ తప్పులు తెలుసుకోరు. ఇది మొదటి అంశం. అందువల్ల ఎప్పుడు కూడా మనలో ఉన్న తప్పుల్ని మనం గుర్తించాలి. అందుకే స్వామి వివేకానందుడు మాట అంటాడు, ప్రతిరోజు నీతో నీవే కొంచెం సేపు మాట్లాడుకో, టాక్ టు your self. ఈ అంతర్ముఖంగా మాట్లాడుకోవడం వల్ల నీలో ఉన్న లోపాలు ఏంటివి అనేది నీకు అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో మన అద్దం ముందు నిలబడి మనం ఎలా ఉన్నామని చూసుకుంటూ ఉంటాం.
సరిగా లేకపోతే సవరించుకుంటూ ఉంటాం. కానీ అద్దము బాహ్య సౌందర్యానికి సంబంధించిన అంశాన్నే నీకు చూపుతుంది. అది కూడా గుర్తించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. నేను చాలా అందంగా ఉన్నానని భ్రమపడుతూ ఉంటారు. కా అంతర్ముఖంగా తనకు తాను చూసుకునేవారు చాలా కొద్దిమంది ఉంటారు. అందుకే స్వామి వివేకానందుడు అంటాడు, రోజులో అనేక గంటల పాటు అనేక మందితో మాట్లాడతావు కదా, ఒక్క కొంచెం సేపైనా, ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు నీతో నీవే మాట్లాడుకో. నీతే నీతో నీవే మాట్లాడుకున్నప్పుడు నీలోని తప్పులు నీకే అర్థమవుతాయి. నువ్వేం చేస్తున్నావు, నీ వల్ల ఇతరులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది నీకు అర్థమవుతుంది. అందుకే మాకు పెళ్ళైనప్పుడు మా నాన్న నాకు సలహా ఇచ్చాడు, అరే పెళ్ళి అయినా అవుతోంది, నీవు సుఖవంతమైన దాంపత్య జీవితం గడపడానికి ఓ సూత్రం చెప్తున్నారా అన్నాడు. చెప్పు నాన్న అన్న. ఎప్పుడైనా నీకు బాగా కోపం వచ్చిందనుకోండి భార్య పైన, వెంటనే రియాక్ట్ కాకు, ఇలా one two three four five six seven eight nine ten అనుకొని తర్వాత రియాక్ట్ కా అన్నాడు. ఇలా పదిసార్లు చిటికలేసే వరకు నీలో కోపం దాదాపు దహించుకుపోతుంది. లేదు, ఇంకొక సూత్రం కూడా చెప్పాడు, నీకు బాగా కోపం వచ్చిందనుకోండి ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపో అని చెప్పాడు. సో ఎందుకు అంటే చాలా సందర్భాల్లో మనము తొందరలో తప్పు చేస్తూ ఉంటాం, తప్పు మాట్లాడుతుంటాం. కానీ మనతో మనలో మనం మాట్లాడుకున్నప్పుడు, మనతో మనం మాట్లాడుకున్నప్పుడు మన తప్పులే మనకు తెలుస్తాయి. నేను ఒకరోజు ఒక మీటింగ్కు బయటికి వెళ్తున్నాను, చాలా వేగంగా తొందరలో ఉన్నాను, ఎందుకంటే సమయం అప్పటికే లేట్ అయ్యాను, అందుకోవాలి, రెడీ అవుతున్నాను, దాహం వేసింది. గట్టిగా అడిగాను మా మేడంతోని, లక్ష్మి మంచినీళ్ళు తీసుకురా అని. ఆమె తెస్తుంది అని తెస్తున్నా అనే లోపల మళ్ళోసారి అన్నాను, లక్ష్మీ వాటర్ కావాలని. ఆమె బహుశా ఏదో పనిలో ఉండి వెంటనే రెస్పాండ్ కానట్టుంది. ఈసారి ఇంకా కోపంతో అన్నాను, లక్ష్మి వాటర్ ఏమంటే నీకు కదా అని. ఆ క్షణం అన్న తర్వాత నాకు మళ్ళీ వివేకానందుడు చెప్పిన మాట గుర్తొచ్చింది. నాలో నాతో నేనే కొంచెం సేపు మాట్లాడుకున్నాను, నేను ఏం చేస్తున్నాను అని. విచిత్రం ఏంటంటే ఆ రోజు నేను వెళ్తున్న మీటింగు మహిళా సాధికారికతపై ఉపన్యాసం ఇవ్వటానికి, ఉమెన్ ఎంపవర్మెంట్ పైన మాట్లాడటానికి. నేను ఏం చేస్తున్నాను, ఉమెన్ ఎంపవర్మెంట్ పైన మాట్లాడటానికి వెళ్తూ ఇంట్లో భార్య పైన వాటర్ ఇవ్వమని అల్లరి చేస్తున్నాను. ఏ నేను తెచ్చుకోకూడదా నా నీళ్ళు, నేను నేను నా మంచినీళ్ళు నేను తెచ్చుకొని తాగొచ్చు కదా అంటే, నాకు అవసరాన్ని తీర్చడంలో ఆమె కాస్తంత ఆలస్యం చేస్తే నాకు అంత కోపం రావాలా అని నాది నేనే సిగ్గుపడి సారీ చెప్పి వెళ్ళిపోయాను.
మన దేశంలో మహిళల గొప్పతనం ఏంటంటే, ఒక్కసారి తప్పు తెలుసుకొని భర్త భార్య దగ్గరికి వచ్చి నాది తప్పైంది అంటే భార్య పూర్తిగా క్షమిస్తుంది, ఎలాంటి మనసులో కూడా పెట్టుకోకుండా. ఇలా మన తప్పులు మనం తెలుసుకోవడం అనేది చాలా చాలా కీలకం. ఇక్కడ ఈ భర్త కూడా చూడండి, తనకు వినబడకపోతే అది గుర్తించలేక తన భార్యకు వినబడడం లేదు అంటూ వచ్చాడన్నది కథ. ఇక ఈ కథలో ఉన్న రెండవ అంశం ఏంటంటే డాక్టర్ చెప్పిన విధానం. డాక్టరు ఎంత నొప్పించకుండా తన ఆ ఆ వ్యక్తి తప్పును తెలుసుకునేలా చేశాడో చూడండి. నీకే వినబడతలే, నీ భార్య కాదు అని ఉంటే ఆ మనిషి ఎలా రియాక్ట్ అయ్యేవాడు. కానీ ఒక చిన్న పరీక్ష భార్యకు పెట్టమని చెప్పాడు, కానీ వాస్తవంగా అది భర్తకే పెట్టాడు ఆ డాక్టర్ పరీక్ష. భర్తకు తెలియదు తనకు పరీక్ష పెడుతున్నాడు. అందువల్ల నొప్పించకుండా తప్పును తెలుసుకునేలా చేయడం కూడా ఒక ఆర్ట్, అదొక కళ. ఆ కళను గనక మనము అలవాటు చేసుకుంటే మనము చాలామందికి మిత్రులమవుతాం. మిత్రులమే కాదు, మనం ఎదుటి వాళ్ళు తప్పులు చెప్పినప్పుడు వారిలో ప్రవర్తనలో మార్పు కోరుకొని తప్పు చెప్పితే మనం వారిపైన గట్టిగా తప్పును అరిచినా ఆ తప్పును ఎత్తి చూపినా వాళ్ళలో రిజిడిటీ పెరుగుతుంది. స్టీవెన్ బర్గ్లర్ అనే సైకాలజీ చెప్తాడు, నీవు చెప్పే పద్ధతిని బట్టి ఆ వ్యక్తి రిజిడ్గా ఉంటాడా, రెసిస్ట్ చేస్తాడా, తప్పును దాచిపెడతాడా, తప్పును అంగీకరిస్తాడా అనేది ఆధారపడి ఉంటుంది అని. నీవు నిజంగానే ఎదుటి వాళ్ళలో తప్పును సవరించాలని కోరుకుంటే వాళ్ళలో రిజిడిటీ పెరగకుండా, రెసిస్టెన్స్ పెరగకుండా నీవు తప్పు చెప్పే పద్ధతి ఉండాలి. How to tell someone is wrong అనేది స్టీవెన్ బర్గ్లర్ చెప్పిన సైకాలజీ ప్రిన్సిపల్. మరి ఎలా చెప్పాలి? మీరు ఒక మీ బాబు, మీ ఇంట్లో మీ అబ్బాయో అమ్మాయో రోడ్డు మీదకి పరిగెత్తుతూ ఉంటారు. మీకు భయమేస్తుంది ఏ వాహనం వచ్చి తగులుతుందో అని. చాలామంది తల్లులు ఏం చేస్తారు, తిట్టి లేదా అప్పటికీ వినకపోతే దెబ్బేసి లాక్కచ్చి తలుపు పెట్టేసి దరిద్రాన్ని బయటికి వెళ్ళొద్దంటే వినడం లేదు అని కోపడతారు. ఏం జరుగుతుంది? బయటికి వెళ్ళడం వల్ల తనకు నష్టం జరుగుతుందని నా బిడ్డ గుర్తించడు. నా అమ్మ నన్ను బయటికి వెళ్లకుండా ఆపుతోంది, నా స్వేచ్ఛను హరిస్తోంది అని భావిస్తాడు. ఈసారి తల్లి నిద్రపోయినప్పుడు, తల్లి లేనప్పుడు, తల్లికి తెలియకుండా మళ్ళీ రోడ్డు మీదకి వెళ్తాడు. జరగ జరగబోయే ప్రమాదం జరగవచ్చు. తల్లి కోరుకున్నది ఏంటి? బిడ్డ రోడ్డు మీదకి వెళ్ళకూడదన్న తల్లి భావన.
కానీ బిడ్డకు చెప్పిన పద్ధతి వల్ల బిడ్డ తన ప్రవర్తన మార్చుకోకపోగా మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేస్తాడు. అదే ఆ బిడ్డను పిలిచి, నాన్న నీవు రోడ్డు మీదకి వెళితే నీకేమైనా తగలవచ్చు స్కూటరో ఏదన్నా, అప్పుడు నీ మీ అమ్మ ఎంత ఏడుస్తుంది నాన్న అని చెప్పినా అనుకోండి, ఒక బిడ్డ తనకు ప్రమాదం ఏర్పడుతుందన్నా భయపడడు, తనకు నష్టం జరుగుతుందన్నా భయపడడు. కానీ తన తల్లి ఏడుస్తుందంటే ఆ బిడ్డ భరించలేకపోతాడు, చలిస్తాడు. అందువల్ల ఎప్పుడు కూడా మనం గమనించండి, ఆ తల్లి బిడ్డల అనుబంధం అలా ఉంటుంది. తనకు తాకినా మంచిదే, తాను భయపడడు, కానీ తన తల్లికి మాత్రం కన్నీళ్లు పెట్టకూడదు అనేది ఆ బిడ్డ భావన. అందుకే ఆ బిడ్డ ఒక్కసారి అమ్మా నువ్వు ఏడుస్తానంటే నేను భరించలేను, అందువల్ల నువ్వు ఏడవద్దమ్మా, నేను వెళ్ళను బయటికి అంటాడు. అందువల్ల ఆ బిడ్డలో మార్పు తెచ్చే పద్ధతి అది. అందువల్ల ఎప్పుడు కూడా మనకు బ్రిలియంట్ మిస్టేక్స్ అనే ఒక పుస్తకంలో పాల్ షూమేకర్ ఒక విషయం చెప్తాడు. ఎప్పుడు కూడా తప్పును ఎత్తి చూపే పద్ధతి ఎలా ఉండాలి అంటే, you don't harp over mistakes. తప్పులపైనే కేంద్రీకరించకు, తప్పు గురించే మాట్లాడకు, ఆల్టర్నేటివ్ చెప్పు. తప్పు ఇది తప్పు అని చెప్పడం చాలా చాలా సులభం, ఎవడైనా చెప్తాడు. ఒప్పేదో చెప్పాలి, ప్రత్యామ్నాయం చెప్పాలి. అది అలా చేయడం తప్పైతే ఎలా చేయడమో రైట్ చెప్పాలి, యాక్షన్ ప్లాన్ చెప్పాలి. అందువల్ల తప్పును పరిపరి విధాల నిర్వచిస్తే లాభం లేదు, తప్పును సరిచేసే మార్గం చూపగలగాలి. మిస్టేక్స్ను ఎత్తి చూపడం ద్వారా ఒక వ్యక్తిని అవమానించడము కాదు చేయాల్సింది, ఆ వ్యక్తిలో మార్పు తేగలగాలి. ఆ మిస్టేక్స్ను ఆపర్చునిటీగా మార్చుకునే మార్గం చూపాలి. అలా చూపినప్పుడు అతనే ఆ తప్పుతో బాధపడతాడు. కొన్ని సందర్భాల్లో వ్యంగ్యంతో, సటైర్తో కూడా మన ఎదుటి వాళ్ళ తప్పును మనం తెలియజేయవచ్చు. కానీ అది సరైన మార్గం ఎప్పుడవుతుంది అంటే ఆ వ్యక్తికి అలా చెబితేనే అర్థమవుతుంది అనుకున్నప్పుడు. సాధారణంగానైతే తప్పును సరైన మార్గములో ఆ వ్యక్తి చర్య తీసుకునే విధంగా తప్పును ఎత్తి చూపెట్టాలి. తప్పును తప్పులు ఎత్తి చూపెట్టడానికి, తప్పు లెక్కించడానికి ఎప్పుడు చెప్పకూడదు. ఆ తప్పు ఇక ముందు జరగకూడదన్న ఉద్దేశంతో చెప్పినప్పుడు నీవు మిత్రుడు పోతావు, శ్రేయోభిలాషి పోతావు. ఆ తప్పును ఆ క్షణములో అతడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తర్వాతైనా తన మనసులోనైనా ఇతను చెప్పింది నిజమే అనే భావన కలుగుతుంది, నీతో స్నేహపూర్వకంగా ఉంటాడు.